ప్రస్తుత కాలంలో ఇన్సూరెన్స్ అనేది తప్పనిసరిగా మారింది. ఇన్సూరెన్స్ తీసుకోవాలి. ఇన్సూరెన్స్ తీసుకుంటే భవిష్యత్తుకు మంచి బాటలు వేసిన అదైతే అవుతుంది. మరి ఇన్సూరెన్స్ తీసుకోవాలంటే ఎలా అనే విషయాన్ని ఈరోజు మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఇన్సూరెన్స్ అడ్వైజర్ వెంకట్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఇన్సూరెన్స్ అనేది ఏంటి, అసలు ఎందుకు తీసుకోవాలనే విషయాన్ని అడిగి సార్ చెప్పండి. అంటే ఇన్సూరెన్స్ అనేది ఏంటి, ఎందుకు తీసుకోవాలి, దీనివల్ల ఉపయోగాలు ఏంటి?
సో ఇన్సూరెన్స్ అనేది ఇప్పుడు ఎలా అంటే కనుక మనకు ఏదైనా ఆర్థికంగా నష్టం జరిగినప్పుడు సో దానికి ఎవరు బేర్ చేయలేరు, ఒక ఇన్సూరెన్స్ కంపెనీ తప్ప. సో కాబట్టి మనకు ఇన్సూరెన్స్ అనేది ప్రతి విషయంలో ఉంటుందండి. కార్ ఇన్సూరెన్స్, మీరు ఇప్పుడు కారు కొంటారు, 10 లక్షలు పెట్టి కారు కొంటే ప్రాణం లేని వస్తువుకే కనుక మనము ఆ కారు ఇన్సూరెన్స్ తీసుకుంటున్నాము. ఆఫ్టర్ ఆల్ మన మొబైల్కి కూడా ఇన్సూరెన్స్ తీసుకుంటున్నాము. అలాంటిది మన మీద మన ఫ్యామిలీ, మనం ఈ ప్రపంచంలో అందరికన్నా ఎక్కువ ఎవరిని లవ్ చేస్తాము, ఎవరు మనల్ని లవ్ చేస్తారు? మన ఫ్యామిలీ. సో మన ఫ్యామిలీ కోసం మనం ఏదైనా చేసేది ఉంది మంచి అని అంటే కనుక అది ఇన్సూరెన్స్తోనే సాధ్యం. ఎందుకంటే ఇప్పుడు మనము 50 లక్షల ప్రాపర్టీ ఇల్లు కొనాలి అని అంటే కనుక 50 లక్షలు పెట్టి మీరు ఇల్లు కొనాలి. అది white or black secondary thing. But ఏంటి అని అంటే 50 లక్షలు పెడితేనే మీకు ఆ ప్రాపర్టీ వస్తుంది. బట్ 50 లక్షల ఇల్లు ఉంటుంది, కానీ ఆ ఇంట్లో ఉన్న వ్యక్తులకి తినడానికి ఫుడ్ అవ్వచ్చు, లేకపోతే కనుక పిల్లలకి చదువు అవ్వచ్చు, ఏదైనా ఆరోగ్యమైన సమస్యలు వచ్చినప్పుడు హాస్పిటల్ బిల్స్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా ఎవరు సమకూరుస్తారు? అది కేవలం ఇన్సూరెన్స్తోనే సాధ్యము.
ఏ వయసులో టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకుంటే బాగుంటుంది?
వయస్సు అనేది కాదు సార్, మెయిన్ థింగ్ ఏంటంటే ఎప్పుడు అసలు సంపాదన మొదలవుతుందో, ఒక వ్యక్తి సంపాదించడం ఎప్పుడు స్టార్ట్ చేస్తాడో అప్పుడే ఇన్సూరెన్స్ అనేది తను ఆలోచన చేయాలి. ఎందుకనంటే తను సంపాదన మొదలుపెట్టిన తర్వాత తన మెదడులో వచ్చే ఆలోచనలు ఏంటి అని అంటే, నేను ఫోన్ కొనాలి, నేను తొందరగా బండి తీసుకోవాలి, లేదనంటే కొన్ని రోజులు ఒక చిట్టి వేసి సమ్ కైండ్ ఆఫ్ ఒక చిన్న ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలి, ఇలాంటి విషయాలు ఉంటాయి. అవన్నీ ఎప్పుడు ఉన్నప్పుడు విషయాలు. బట్ ఈ రోజు లైఫ్కి గ్యారంటీ ఉందా? ఎందుకనంటే మనం తింటున్న ఫుడ్ కంప్లీట్లీ పొల్యూటెడ్ అవుతుంది. రోజు వందల వార్తలు వస్తున్నాయి, ఎంత ఫాస్ట్ ఫుడ్లో ఏమేమి కలుపుతున్నారు ఏంటి అనే విషయాలన్నీ మనం చూస్తూనే ఉన్నాము. ఆపలేము అని అన్నప్పుడు వచ్చే అనర్థాలను, దానివల్ల జరిగే ఆర్థిక నష్టాలను, వాళ్ళ నుంచి మన ఫ్యామిలీని కాపాడుకోవాలి అని అంటే కనుక ఇన్సూరెన్స్ అనేది డబ్బు సంపాదించడం. లెట్స్ నేను ఉన్నాను, నాకు జాబ్ వచ్చింది, ఇన్ని రోజులు బీటెక్ చేశాను అనుకుందాము, జాబ్ వచ్చింది, ఒక మంచి ప్యాకేజ్ ఇచ్చారు, నాకు 5 లక్షల ప్యాకేజ్ ఇచ్చారు. నేను 3 నెలల జీతం తీసుకోగానే ఫస్ట్ చేయాల్సిన మొదటి పని ఇన్సూరెన్స్ తీసుకోవడమే. వయసుతో సంబంధం లేనే లేదు.
1 కోటి రూపాయల ఇన్సూరెన్స్ తీసుకోవాలంటే అసలు ఎంత ప్రీమియం కట్టాలి, ఏ వయసు నుంచి మొదలు పెడితే ఇది మనకు ఏ వయసు వచ్చే వరకు క్లోజ్ అయిపోతుంది, అంటే దీని ప్రీమియం ఎలా చెల్లించాలి?
చాలా మందికి ఇన్సూరెన్స్ అనే పదం వినంగానే ఫస్ట్ మీ దగ్గరికి ఎవరైనా వచ్చి ఇన్సూరెన్స్ అనగానే అమ్మో అని చెప్పి భయపడతారు. కానీ అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇన్సూరెన్స్ ని మీరు ఒక ఫ్రెండ్ లాగా, ఒక బ్రదర్ లాగా మీరు ట్రీట్ చేస్తే టైంకి వాళ్ళు వస్తారో లేదో తెలియదు, కానీ మిమ్మల్ని ఇన్సూరెన్స్ మాత్రమే కాపాడుద్ది. So first of all insurance అంటే చిన్న బ్రీఫ్ అనేది తెలుసుకుందాము. ఇన్సూరెన్స్లో ఎన్ని రకాలు ఉంటాయి? కొంతమంది వచ్చి 1000 రూపాయలు కట్టమంటారు, కొంతమంది 2000 కట్టమంటారు. అసలు మనకి అది యూజ్ అవుతుందా లేదా, ఏ ఇన్సూరెన్స్ దేనికి పనికి వస్తుంది అనేది ఒకసారి చూద్దాము. అసలు ఇన్సూరెన్స్ అనేది ఏంటి అంటే టూ పార్ట్స్ ఉంటుంది. ఒకటి వచ్చేసి మనకు లైఫ్ ఇన్సూరెన్స్, సెకండ్ వన్ వచ్చేసి జనరల్ ఇన్సూరెన్స్. సో లైఫ్ ఇన్సూరెన్స్లోనే మనకు ఏంటి అని అంటే కనుక టర్మ్ ఇన్సూరెన్స్ అని ఉంటుంది, సేవింగ్ ప్లాన్స్ అని ఉంటాయి. ఇక్కడ జనరల్ ఇన్సూరెన్స్లో చాలా ఉంటాయి మీకు. ఎలా అంటే కనుక ఇంకా కార్ ఇన్సూరెన్స్ అనుకుందాము, హెల్త్ ఇన్సూరెన్స్ అనుకుందాము, నెక్స్ట్ హోమ్ ఇన్సూరెన్స్ అనుకుందాము, నెక్స్ట్ వచ్చేసి ట్రావెల్ ఇన్సూరెన్స్, ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. ఈవెన్ మన స్మైల్కి కూడా ఇన్సూరెన్స్ ఉంటుంది. సో ఇవన్నీ జనరల్ ఇన్సూరెన్స్లోకి వస్తాయి. So general insurance separate topic. మనం ఇప్పుడు first of all life insurance గురించి మాట్లాడదాము. లైఫ్ ఇన్సూరెన్స్లో చాలా మంది నేను ఇన్సూరెన్స్ కడుతున్నాను అనే ఒక అపోహలో వాళ్ళ ఫ్యామిలీస్కి సరైన ప్రొటెక్షన్ అనేది ఇవ్వట్లా. నాకు ఇన్సూరెన్స్ ఉంది అని చెప్పేసి అనుకుంటున్నారు, కానీ అది సఫిషియెంట్గా ఉందా లేదా అనే విషయం ఒకటికి రెండు సార్లు చూసుకోవాలి. ఎందుకనంటే మనం ఒక పాలసీ కడుతున్నాము అనే ఇంటెన్షన్లో మీకు అవసరం లేని పాలసీ కనుక మీరు కట్టినట్టయితే మీరు లేని టైంలో మీ ఫ్యామిలీని ఎవరు చూసుకోవాలి? సో అందుకని చెప్పేసి ఈ రోజు మనం ఏంటంటే టర్మ్ ఇన్సూరెన్స్ అంటే ఏంటి, సేవింగ్ ప్లాన్స్ అంటే ఏంటి అనేది డీటెయిల్డ్గా మనం ఒకసారి తెలుసుకుందాం. జనరల్గా మనల్ని ఎవరైనా ఇన్సూరెన్స్ గురించి అప్రోచ్ అయినప్పుడు నాకు ఉంది ఇన్సూరెన్స్ ఆల్రెడీ నేను తీసేసుకున్నాను అని ఒక చిన్న అపోహలో ఉంటారు. పర్లేదు, కానీ ఒకసారి ఎవరు ఏం చెప్పినా సరే మనం వినడం ద్వారా ఒక 5 నిమిషాలు టైం వేస్ట్ అవుతుంది కావచ్చు. ఇప్పుడు ఈ వీడియో ఉద్దేశం కూడా మీరు ఒకసారి తెలుసుకోండి, మీకు ఏ ఇన్సూరెన్స్ ఉన్నది అనేది తెలుసుకోండి. సో దానిలో ముఖ్యంగా మనకు మీరు ఈ రెండింటి డిఫరెన్స్, మీ ఇన్సూరెన్స్ మీరు కడుతున్న ఇన్సూరెన్స్ అనేది ఈ రెండింటిలో దేనికి చెందుతుంది అనేది కంపారిజన్ చేసుకోండి. సో తద్వారా మీ ఫ్యామిలీని రిస్క్ లో పెట్టకుండా ఉంటారు. So first thing, main and most important, డబ్బులు సంపాదిస్తున్న ప్రతి వ్యక్తి, ఒక తండ్రి అయినా అండ్ బాధ్యత గల భర్త అయినా ఖచ్చితంగా ఉండవలసిన ఇన్సూరెన్స్ ఏంటి అని అంటే టర్మ్ ఇన్సూరెన్స్. సో ఈ రోజుల్లో టర్మ్ ఇన్సూరెన్స్ అనేది చాలా సోషల్ మీడియాలో ఫేమస్ అవుతుంది, కానీ ఇప్పటికీ కూడా మీరు తెలుసుకోకపోతే కనుక దీని గురించి తెలుసుకోండి. ఈ రోజుల్లో యావరేజ్ గా ప్రతి ఒక్క వ్యక్తికి 50,000 సంపాదన అనేది ఉంది. సో దీన్ని మనం ఏం చేద్దామనంటే ఒక ఎగ్జాంపుల్ రూపంలో చూద్దాము. సో ఫస్ట్ ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు, రాహుల్ అండ్ సురేష్ అనే వ్యక్తి ఉన్నాడు. వీళ్ళిద్దరు ఇప్పుడు నా దగ్గరికి వచ్చారు. వచ్చిన రోజు నేను ఏం చేశాను అని అంటే కనుక ఇద్దరికి టర్మ్ ఇన్సూరెన్స్ గురించి చెప్పాను, బట్ ఒక అండ్ యాజ్ యూజువల్ గా సేవింగ్ ప్లాన్ గురించి కూడా చెప్పాను. సురేష్ నాకు టర్మ్ ఇన్సూరెన్స్ వద్దు, నాకు రిటర్న్స్ కావాలని చెప్పేసి సేవింగ్ ప్లాన్ చూస్ చేసుకున్నాడు. తద్వారా అతను ఏం లాస్ అవుతాడు అనేది ఒకసారి ఇక్కడ చూద్దాము. ఇద్దరి మంత్లీ శాలరీ అనేది 50,000 రూపాయలు వస్తుంది. సో ఇతనికి 50,000 వస్తుంది, ఇతనికి కూడా 50,000 రూపాయలు వస్తుంది. సో ఇక్కడ ఏం చేశాడనంటే కనుక నేను రాహుల్ ఏజ్కి ఈయన 30 సంవత్సరాలే ఉన్నాడు, ఆయన కూడా 30 సంవత్సరాలే ఉన్నాడు. సో ఈయనకి సంవత్సరానికి ఎగ్జాంపుల్ చెప్తున్నాను, అంటే ఇది మన company to company, policy to policy change అవుతూ ఉంటుంది.
బట్ మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే టర్మ్ ఇన్సూరెన్స్కి సేవింగ్ ప్లాన్కి ఉన్న తేడా. సో సేవింగ్ ప్లాన్కి మరో పేరు ఏంటంటే మనీ బ్యాక్ ప్లాన్స్ అంటారు, ఎండోమెంట్ ప్లాన్స్ అంటారు. సో మీరు ఇందులో ఏ పాలసీ ఉందనేది లాస్ట్లో ఫైనల్గా మీరు డిసైడ్ అవ్వండి. సో ఇక్కడ ఏంటంటే ఇతని ఏజ్ అతని ఏజ్ ఇద్దరిది ఒకటే, ఇద్దరి సంపాదన కూడా సేమ్. ఇతనికి 50,000 వస్తుంది, అక్కడ కూడా 50,000 వస్తుంది. సో ఇప్పుడు మనము ఇయర్లీ ఈయన 50,000 పే చేస్తున్నాడు, ఈయన కూడా 50,000 పే చేస్తున్నాడు. సో ఇక్కడ ఏమవుతుందనంటే పేమెంట్ టర్మ్ ఇతను 12 ఇయర్సే పే చేస్తున్నాడు, ఇతను కూడా 12 ఇయర్సే పే చేస్తున్నాడు. వన్ డే ఏం చేశారంటే కనుక వీళ్ళిద్దరు అనుకోకుండా సమ్ ఎక్కడికో ట్రిప్కి వెళ్ళారు. అందరు ట్రిప్స్కి వెళ్తున్నారు కదా, అక్కడ ఏదో అన్ఎక్స్పెక్టెడ్గా ఒక యాక్సిడెంట్ జరిగింది. ఆ సినారియోలో అతను చనిపోయారు అనుకోండి, ఇద్దరు ఏదైనా యాక్సిడెంటల్గా చనిపోయారు అనుకోండి, వీళ్ళ ఫ్యామిలీకి 1 కోటి రూపాయలు అనేది, ఏది రాహుల్ వాళ్ళ ఫ్యామిలీకి కోటి రూపాయలు అనేది ఇవ్వడం జరుగుతుంది. కానీ వేరాస్ సురేష్ వాళ్ళ ఫ్యామిలీకి ఎంత ఇస్తారు? కేవలము అతనికి 6 lakhs rupees. ఒకవేళ అతను కనుక యాక్సిడెంటల్ రైడర్ లాంటిది ఏమైనా ఎనేబుల్ చేసుకుని ఉండి ఉంటే దీనికి అడిషనల్ గా ఇంకొక 6 lakhs rupees ఇస్తారు. సరే, ఎగ్జాంపుల్ 12 లక్షల రూపాయలు ఇచ్చినా సరే ఈ 12 లక్షల రూపాయలతో సురేష్ వాళ్ళ ఫ్యామిలీ ఎన్ని రోజులు సర్వైవ్ అవ్వగలుగుతుంది? సో కాబట్టి మనం మెయిన్ గా చూడాల్సింది ఏంటి అని అంటే ఇన్సూరెన్స్ కవరేజ్ ఎంత ఇస్తున్నారు అనేది మీరు ముఖ్యంగా చూడాలి. ఎందుకంటే మీకు పాలసీ ఎవరైనా వచ్చి తమ్ముడు వచ్చాడు, లేకపోతే చుట్టాలు వచ్చారు, ఫ్రెండ్స్ వచ్చారు కట్టమని చెప్పినప్పుడు మీకు ఎంత ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుంది అంటే మనం లేని టైంలో మన ఫ్యామిలీకి ఎంత ఇన్సూరెన్స్ వస్తుంది అనేది మెయిన్ ఇంపార్టెంట్ థింగ్.